నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. మా తోటకి ఇవాళ విందు భోజనమేనండి. ఎందుకు అంటారా, శ్రీరామనవమి అయ్యింది కదండి. మేమందరం మా కాలనీ అంతా కూడా చాలా బాగా జరుపుకున్నామండి. మేమందరం అందరి ఇంట్లో ఎవరింట్లో వారి పెళ్ళిలాగా చాలా బాగా జరిగిందండి. అందరం భోజనాలు చేసుకుని చక్కగా విందు భోజనం చేసాము. మరి మా తోట చేయిదా, అందుకేనండి శ్రీరామనవమికి వంటలు చేసిన కిచెన్ వేస్ట్ అంతా కూడా మన తోటకైతే వచ్చేసిందండి. నాకు ఇది ఎవరో ఒకరు తెచ్చి ఇస్తారని మా పంచాయతీ వారు కూడా తెచ్చిస్తారు నాకు. అయితే మీకు ఇలాంటిది దొరకదో, మాకు తెచ్చేవాళ్ళు లేరు అంటారా, ఒక మూటకి 100 రూపాయల వరకు ఖర్చు పెట్టండి, ఏం పర్లేదు. ఇది ఒక 1000 రూపాయల కంపోస్ట్ సమాధానం చెప్తుంది మీకు. మీరు ఒక 100 ఖర్చు పెట్టినా బాధపడకండి. చక్కగా ఎవరో ఒకరికి లెగలేని వారికి ఒక 100 రూపాయలు ఇచ్చి మూట మా ఇంటికాడ పాడేయండి అంటే ఎవరన్నా పాడేస్తారు. నాకైతే అలా తెస్తారండి. నేనైతే 50 ఇస్తానండి ఒక మూటకి, 2 మూటలు అయితే 100 ఇస్తాను. చక్కగా తెచ్చి ఇస్తారు నాకు. లేదు మా ఇంటి పక్కనే కదండి, 2 ఇళ్ళు తర్వాత మా వారన్నా తెస్తారు. అయితే నేను ఫస్ట్ నుంచి ఇలానే పెంచానండి. నాకు ఇప్పుడైతేనండి ఒక నేరేడు కాయ దొరికిందండి. ఇంత చిన్న కాయ ఎప్పటి నుంచి ఒక కాయ రాలలేదు. నాకు 2 సపోటా కాయలు దొరికాయి, ఒక నేరేడు దొరికింది. విపరీతమైన ఎండల మూలనండి, ఇంకా లాభం లేదు, ఏదన్నా ఇద్దాం, ఎరువిద్దామంటే వేడంటారు, జ్యూస్ ఇద్దామంటే సెలవంటారు, ఏమిస్తాం? నా వైద్యం ఇదేనండి. నాకు దొరికింది కిచెన్ వేస్ట్, వేస్ట్ తోటే నేను ఇన్ని మొక్కల్ని పెంచుకున్నాను. అయితే చిన్న కుండీలకి వేయొద్దు, కానీ వేసవికాలం అయినా సరే అండి కిచెన్ కంపోస్టు వేడైతే చేయలేదండి. ఏమోనండి, ఇది నా అనుభవం, మరి దీని గురించి డీటెయిల్ కూడా నాకు తెలియదు. కానీ ఇందులో మనం ఎన్నో చెప్తున్నారు చూసారా, జీవన ఎరువులు అన్నీ ఇందులో ఉన్నాయండి. అందుకే నాకు ఇది సులువు అనిపిస్తుంది. కానీ వేసే విధానమే కొంచెం ఆలోచించుకుని వేసుకోవాలి. నేను ఎలా వేస్తున్నానో మీరు ప్రతి వీడియోలో చూసేదే కదండి. కానీ నేను ఇప్పుడు వేస్తున్నాను, అందుకే వీడియో చేస్తున్నానండి. మీరు కూడా నాకు పలానా వీడియో అని చెప్పండి. నాకు కూడా వీడియోకి ఐడియా రావట్లేదు, బుర్రలో ఐడియాలు అన్నీ పోయాయి. కొంచెం మీరు కామెంట్లో అడిగితే ఆ వీడియో గురించి చెప్తాను. కరివేపాకు చెట్టు గురించి అడిగారు. కరివేపాకు పూత పోస్తుందండి. ఆ సమయంలో ఏం చేయాలో మీకు వీడియో చేస్తానండి. ఇప్పుడు నేను చేస్తున్నాను కదా అని చూపిద్దామని నేను మొదలుపెట్టాను. ఇదిగోనండి, ఇది చూసారా, నేను ఓపెన్గానే ఉంచేసాను. ఇందులో వాటర్ అంతా పోయింది. బంగాళాదుంపలు, ఉల్లిపాయలు, ఆనపకాయ ముక్కలు. ఇవాళకి ఇది అరటికాయ తొక్క, అంటే అరటికాయ బజ్జీ వేశారండి. అరటికాయ తొక్క, బంగాళదుంప మిల్ మేకర్ కూర వండారండి బంగాళదుంపలు. ఇవన్నీ కూడానండి మన మొక్కలకి అన్నిగాను పువ్వులు పూయటానికి పనికొస్తే ఉపయోగాలన్నీ ఉన్నాయండి. ఉల్లిపాయలు. ఇది ఇంకొక బెనిఫిట్ ఏంటంటే అండి, వంటలు చేసే కాడ చక్కగా తరుగుతారండి. మనం రైతు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు ఒక మూట, కానీ వంకాయలు వంకాయలాగా ఉంటాయి, బెండకాయలు బెండకాయలాగా ఉంటాయి. అవి తరగలేము, వేస్తే 4 రోజులు వెనక్కి వెళ్తుంది. ఇది తరిగి ఉంటుంది కదండి, అదండి ఉపయోగం. నాకైతేనండి నేనైతే సిగ్గుపడనండి, ఎందుకంటే అందరం మా ఫ్యామిలీయే కదండి. ఇక్కడ పక్కిల్లు అవతలిల్లు అయితే అండి అందరం మా వాళ్ళేనండి. నాకైతే సిగ్గు అనిపించదు. మీకు అలా అనిపించిన వాళ్ళు చెయ్యొద్దు. చక్కగా రైతు మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చుకోండి. కానీ ఇవన్నీ కొనలేని వాళ్ళకేనండి నేను చెప్పేది. కొనుక్కునే వాళ్ళు మార్కెట్లో బోలెడన్ని జీవన ఎరువులు ఉన్నాయి, చక్కగా తెచ్చుకుని పెంచుకోండి. ఇలాంటివి వద్దు, ఎవరో లెగలేని వాళ్ళకి వదిలేయండి, వాళ్ళు వాడుకుంటారు. కానీ అండి మనం ఇది బయట పారేస్తే వచ్చే వాసనలకండి చాలా ప్రమాదమైన మనకి అది నేను చెప్పడానికి కూడా నాకు రావట్లేదండి. చాలా ఇబ్బందికరమైన వాసన వస్తుంది, భూమికి చాలా భారంగా ఉంటుంది. ఇది మనం ఉపయోగించుకోవటం వలన మన ప్రకృతికి చిన్న సాయం చేసిన వాళ్ళం అవుతాం. ఆ విషయంలో అయితే నేను గర్వపడుతున్నానండి. ఇది నాకు నేను చిన్నదే భూమి తల్లికి చేసే సేవ అని అనుకుంటున్నాను. అలానే చేద్దాము, వచ్చేయండి. మా నేరేడు చెట్టు అండి, నేను చిన్న కాయ కూడా మిస్ అవ్వకుండా వీటినైతే చాలా జాగ్రత్తగా కాపాడుకున్నానండి. నేనేం కాపాడుకోలేదు, అవే కాపాడుకున్నాయి. కానీ ఇప్పుడు ఎండ వేడికో తెలియదు కానండి, ఈ మరి 2 కాయలు దొరికాయండి. ఇవాళ ఒక కాయ దొరికింది, నిన్న ఒక కాయ చూశాను, అది కూడా పెద్ద కాయ, మీకు చూపిస్తాను. ఇదిగోనండి ఈ సైజులో కాయ. ఇంత చక్కగా పెరిగిన ఈ కాయలు ఇలా ఎందుకు అయ్యింది అని నేను కంగారుగా ఈ కుండీనండి, లోపల చాలా కుండీలు అమర్చుకుంటాను కదండి, ఈ కుండీల్లోనండి గట్టిగా ఉందండి నేల. ఈ నేల గట్టిగా ఉండగా నేను అప్పుడు గబగబా మట్టిని అయితే తిరిగేశానండి. తిరిగేస్తే ఇలా ఉంది, చాలా గట్టిగా ఉంది. నేను ఇప్పుడండి ఈ గాడిలో వేస్తానండి. చూసారా, ఈ గాడిలో కిచెన్ వేస్ట్ వేద్దాం. ఇలా వేయటం వలనండి ఈ వేర్లకి అది ఏ ఇబ్బంది ఉండదు. చెట్టు మొదలక మాత్రం కిచెన్ వేస్ట్ వేయొద్దు, ఇలా దూరంగా వెయ్యాలండి. తర్వాత అంత సైజు కుండీ ఉంటేనే వెయ్యండి. మీరు చిన్న కుండీల్లో కిచెన్ వేస్ట్ వేస్తేనండి మొక్కలు చాలా ఇబ్బంది పడతాయండి. ఇంతకంటే దగ్గరగా మాత్రం వేయొద్దండి. చూశారు కదా నేను ఎంత దూరంగా, ఇక్కడ వేర్లు కానీ ఏమీ లేవండి. ఇలా చక్కగా దీనికి ఇంత చుట్టూ, ఇక్కడేమో ద్రాక్ష పాదు ఉందండి, అందుకే ఆ పక్కన తీయలేదు నేను. ఈ మూలన మాత్రమే వేద్దామండి. నేను ఇది పూత పుయ్యక ముందు వంకాయలు తెచ్చారండి, వంకాయలు వేశాను. ఇప్పుడేమోనండి ఇది వంటలు చేసిన కూరగాయ తుక్కండి. కానీ మనం దీన్ని ఒత్తుగా ఇలా దగ్గరగా ఇలా ఎక్కువగా వేయొద్దండి. ఇలా వేస్తాం వలన కూడా వేడి వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు ఇలా వేసాం కదండి, అంటే దీన్ని ఒకదాని పక్కన ఒకటి అమురుకుని ఉండకూడదు, మట్టిలో కలిసిపోవాలి. ఇలా మట్టిలో కలిసిపోవటం వలనండి వేడి రాకుండా ఉంటుంది. నేను ఇలా ఈ కిచెన్ వేస్ట్లో కాస్త మట్టి అయితే కలిపేస్తున్నానండి. చూసారా, ఇలా ఇలా కలిపేయటం వలన నాకు ఆ బస్తాలోనండి కిచెన్ వేస్ట్ని వేసి ఉంచానండి, వీడియో తీద్దామని అలా ఉంచేసాను. చాలా వేడిగా ఉందండి. ఇప్పుడు మనం ఇలా కలిపేసాం కదండి, నాకు ఇది దొరికిందండి, మీకు దొరకలేదు అరటిపళ్ళు వేసుకోండి. లేదా మనం ఏమన్నా పళ్ళు కొనుక్కుంటాం కదండి, వాటికి సంబంధించిన తొక్కలు వేసుకోండి. ఇవేమీ లేవండి, చక్కటి ఏ చెట్లు పువ్వులు దేవుడి దగ్గర ఇలా వేసుకోండి, అంతేనండి. చూశారు కదా, నేను ఇలా ఒక లేరు వేసేసాను కదండి, మట్టి చదివేసాను కదా. మరొక గుప్పుడు తెచ్చి మరోసారి వేసేద్దాం, వేసి కవర్ చేద్దాం. ఇదిగోనండి, నా దగ్గర ఇప్పుడు చాలా రకాలు ఉన్నాయండి కంపోస్ట్లు, లిక్విడ్లును. కానీ నాకు ఇది అలవాటు అయిపోయిందండి, నాకు ఇది సులువు అనిపిస్తుంది, అందుకే ఇదే నేను ఎంచుకుంటున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తానండి, మనం బయో ఎంజైమ్ తయారయ్యింది, అవి కూడా వేద్దామండి. చూసారా, ఇది చింతపండు అండి. చింతపండు కొంచెం అయితే పర్వాలేదు, కానీ ఎక్కువైతే మాత్రం మొక్కలకి చాలా ఇబ్బంది అండి. చూసారా, ఇలా గిడదీసేసాను, నాలుగు పక్కలకే సర్దేశాను. ఇప్పుడు మనం దీంట్లో కూడా మట్టి కలిపేస్తామండి. ఇలాగైతే కప్పెట్టను, ఇలా చూసారు కదా, ఈ మట్టిని అయితే ఇలా ఇలా చదివేస్తున్నాను. అంటే మనం వేసిన కిచెన్ వేస్ట్లోకి మట్టి అయితే వెళ్ళింది అంటే మాత్రం వేడైతే రాదండి. ఎంత గట్టిగా ఉందో చూడండి ఇక్కడ మట్టి, నేను ఇదేం కదపలేదు, ఇలా వేసేసానండి. ఇలా మనం ప్రతిరోజు నీళ్లు పోయటమేనండి. ఇలాగే చేస్తున్నానండి ఇప్పుడు 4 సార్లు నుంచి. దీనికి మంచి రిజల్ట్ అయితే నాకు వచ్చింది. చూశారు కదా, నేను ఏమీ ఇవ్వలేదండి దీనికి, ఇంత పూత పుయ్యటానికి ఏమీ ఇవ్వలేదు. అలాంటిది ఇంత మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. ఈ మూల కాస్త నాకు ఇక్కడ ద్రాక్ష పాదు ఉండటం వలన అవ్వట్లేదు. ఇప్పుడు మనం OWDC వేసేద్దామండి. తెచ్చింది ఒక బస్తా అండి. ఈ బస్తా అంతా కూడానండి నేను ఈ పెద్ద పెద్ద కుండీలకి సరిపోతుందండి. చూసారా, ఇలా వచ్చింది కదా. దీంట్లో కూడా మనం మట్టి అయితే ఇలా చదిరేద్దామండి. ఇగోనండి పైనుంచని మట్టి అంతానే. ఈ మట్టిని ఇలా కిందకంటూ వేసేస్తాను. ఇలా ఇందులోనండి మనం యూరియా 20-20లో కంటే అవి మా వ్యవసాయంలో వేసే ఎరువుల పేర్లండి మా వారు చెప్తూ ఉంటారు.
వాటి కంటే ఇందులో ఎక్కువ ఉంటుంది. మొక్క పెరగాలంటే యూరియా వేయాలి, పూత రావాలంటే 20-20 వేయాలి అనేవారు. అలా అవన్నీ కూడానండి ఇందులో ఉంటుందేమోనండి మరి. అందుకనే అవన్నీ ఇవ్వకపోయినా మా తోటలో మొక్కలు చాలా హ్యాపీగా ఉన్నాయి. ఇక్కడండి మనం మీకు బియ్యం కడుగుంటే బియ్యం కడుగు వేయండి, లేదా OWDC ఉంటే వేయండి. ఇవేమీ లేవనుకోండి వాటర్ వేసుకోండి. ఇది మనం ఎరువు వేసామనుకోండి, అదే కిచెన్ వేస్ట్ కానీ మనం ఏ ఎరువు వేసినా వేడి చేస్తుంది అంటారు. కానీ ఈ కిచెన్ కంపోస్టు తయారవ్వింది అయినా నాకు ఎప్పుడూ వేడి చేయలేదండి. తర్వాత ఈ కిచెన్ వేస్ట్ వల్ల నా మొక్కలైతే చాలా హ్యాపీగా ఉన్నాయండి. మండు టేసం కాలం కూడానండి వేస్ట్ డైరెక్ట్గా వేసేస్తానండి. చూశారు కదా ఎంత చక్కగా గుమ్మడికాయ చూసారా ఎంత బాగుందో మన తోటలోని, వడియాలకి రెడీగా ఉందా. ఇదే ఈ అరటి చెట్టుని కూడానండి మనం ఇప్పుడు ఏదో ఒకటి ఇవ్వాలండి, ఇవ్వకపోతే సుఖం లేదు. ఈ చెట్టుకి మనం ఈ మట్టిని ఇలా పైకైతే తీసేసుకుందామండి. ఇలా సగం తీసేద్దాము. ఈ సగం వేశాక అప్పుడు మనీ ఆవతల సగం కూడా వేద్దామండి. ఇంగో ఇలా ఇదంతా కూడానండి అరటి బజ్జీ వేసిన ఉంది కదండి, దానివల్ల మన మొక్కలకి ఇంకా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. బంగాళాదుంపలో ఏమేమి ఉన్నాయో మన అందరికీ తెలుసు కదా, ఎంత బాగా ఉపయోగపడుతుందో కూడా తెలుసు. అలా నేను మట్టి చూసారా, మనం అన్నం కలిపినట్టు కలుపుతున్నానండి. ఇలా కలపటం వలనండి వేడైతే రాదండి. ఈ కిచెన్ వేస్ట్ వేడిగా అయితే అవ్వదు. అయితే చాలా వేడి వచ్చిందండి. నేను మధ్యాహ్నం ఎండలోనే ఉంది ఇది, నేను ఓపెన్ చేయగానే చాలా వేడిగా కాలిపోయింది నాకు. మన మొక్క సైజుని బట్టి వేసుకుందామండి. ఇలా ఇంతే చూసారా, ఇలా వేసేసుకుని చుట్టూ కుండీలు అయితే పెట్టేస్తానండి. ఎలక వచ్చిందండి మా తోటలోకి, ఎలక వచ్చింది. మళ్ళీ గారిని సాయంకాలం బయటే వదిలేస్తాను. మా ఓడండి సాయంకాలమే ఏసీలోకి దూరేస్తున్నాడండి, బయట ఉంటే ఎలకలు రావు. నేను అవతల వైపు కూడా అలా వేసేస్తానండి. ఇదండి OWDC నీళ్ళండి. మనం అన్ని రకాల పిండ్లు కలిపాం కదండి, మీకు ఎలాగుందో చూపిస్తాను. ఆ నీళ్ళండి ఇలా మనం వేసామనుకోండి. కంపోస్టు తయారు చేసుకున్నప్పుడు ఎక్కువ నీళ్లు వేయకూడదండి, వేస్తే పురుగులు వస్తాయి. కానీ మనం నేరుగా మొక్కలకి ఇచ్చేసాం కదండి, ఇప్పుడు మనం ఎక్కువే వెయ్యాలండి. ఎక్కువ వేయటం వలనండి వేడి రాకుండా ఉంటుంది.
వేడి రాకుండా ఉంటే తొందరగా మనకే ఈ మొక్కకే పోషకాలు అందుతాయి. ఇది మనం నేల మీద నాటేసాం కాబట్టి ఇంకా పురుగులు భయం లేదండి, మట్టి కలిసిపోయింది కాబట్టి మనం ఎక్కువ నీళ్లు వేయచ్చు. కూలుగా ఎక్కువ నీళ్లు వేయటం వలన వేడి రాకుండా మంచి కూలుగా మొక్కలకే ఉపయోగపడుతుంది. ఇదిగోనండి మా మామిడి చెట్టు అయితే ఇలా ఉంది. మా లక్ష్మి ఏం చేద్దో చూడాలి. ఈ మల్లి చెట్టు కూడానండి నేను చాలా బాగా కాస్తుందండి మన తోటలో. ఇప్పుడు దీనికి కూడా కాస్తంత కిచెన్ వేస్ట్ అయితే ఇద్దామండి. చిన్న గొయ్యి తీసి దీనికి కూడా ఒక ఎంతో కాదండి, ఒక ఈ చేతికి పట్టినంత గుప్పుడే వేద్దాం. తెలుసా అండి, ఒక పక్కకి వేశాను, ఇలాంటివన్నీ వేయటానికేనండి. చూసారా, ఇంతేనండి. ఇది కూడా సగం వేశాను, సగం పైన వేస్తున్నాను. ఇప్పుడు ఈ పైన ఈ మట్టి అయితే కవర్ చేసేద్దాం. చూసారు కదా, ఇంతే ఇలా. ఇప్పుడు మనం దీన్ని వాటర్ వేసేసామనుకోండి, ఇక్కడ చూడండి పువ్వులు పూస్తుంది. ఇది ఇంకా విపరీతమైన పువ్వులు పూస్తుంది. బయో ఎంజామ్ అయిపోయిందండి మనకి. అవి వేద్దాం. సపోటా చెట్టు అండి ఎంత బాగా ఎప్పుడూ నాకు అనిపించలేదండి. నాకు చెట్టు నిండా పురుగు ఉందని ఆకంతా ఒలిసేసానండి. ఒలిసేసి కొమ్మలన్నీ ఇరిసేసానండి. చాలా ఎత్తు అయిపోయి అడ్డదిడ్డాలుగా పెరిగిపోయింది చెట్టు. చూసారా ఇప్పుడు దీన్ని రిజల్ట్ ఎంత బాగుందో. చిన్న చెట్టు నిండా మొగ్గేనండి, చూడండి ఎంత బాగుందో. అందుకే దీనికి ఇంకా ఒక చిన్న పక్కన ఒక గొయ్యి అయితే తీసేసానండి. ఎండుమిరగాయలు ఉంటాయి కదండి, ఎండుమిరగాయలు ముసుగులండి. ఆ ముసుగులు కూడా ఒక పక్క కప్పేటేసాను. నాకు ఇది చింతపండు అండి, చింతపండు తీసేస్తున్నాను. ఇలా ఇవి వేస్తే మాత్రమండి ఎలకలు మాత్రం హడావిడి చేస్తున్నాయండి. నేను సాయంకాలం మెట్ల కాడ ఏదో ఒకటి అడ్డం పెడతాను. ఇలా ఈ పక్కకి ఇది సరిపోతుందండి మనకే. మరొక పక్క మరి కాస్త వేద్దాం. చూసారా ఎంత బాగుందో మట్టి అయితే. ఇంకా ఇక్కడ ఏవో కుండీ చదివేసండి, ఆ పక్కన కూడా వేద్దాం. ఇప్పుడు దీనికి కూడానండి ఈ నీళ్ళు అయితే వేసేద్దామండి. OWDC వేస్తాం వల్లనండి తొందరగా కంపోస్ట్ అయితే అయిపోతుంది. అంతే. ఇక కాస్తుంది చూడండి మరి. ఇంకా చూసారా ఈ కూరగాయల తుక్కు మన మొక్కలకి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో మీ అందరికీ తెలుసు కదండి. ఇలా మనం కిచెన్ వేస్ట్ తయారు చేయడానికి మనకి బోలెడంత టైం పడుతుందండి. ఇలా నేరుగా ఇచ్చేయటం వలనండి విపరీతమైన పువ్వులు రావటానికి ఉపయోగపడుతున్నాయి. నాకు ఇది సులువండి, మీకు ఎలా సులువు అనిపిస్తే అలా చేసుకోండి. నేను చేసే విధానం మీకు చూపించాలనిపించింది, చూపించాను. అయితే ఇప్పటికి సగం అయ్యిందండి, ఇంకా సగం ఉంది. ఈ సగం నాకు ములగ చెట్టు ఉందండి ఇక్కడ, ఇంక చీకటి పడిపోయిందండి, ఇంక ఇదే మాదిరిగా వెయ్యాలి. ములగ చెట్టు ఉంది, మన వాటర్ యాపిల్ ఉంది, తర్వాత యాపిల్ బీర్ ఉంది. ఈ మూడు మొక్కలకి వెయ్యాలండి. ఆ తర్వాత సీతాఫలం ఉంది, కరివేపాకు ఉంది. ఇలా నేను ఉన్న పెద్ద మొక్కలన్నిటికీ కూడా కొంచెం కొంచెం ఇచ్చేస్తానండి. నేను ఎప్పుడు కూడానండి చిన్న కుండీలకి వద్దండి, చిన్న కుండీలకి చాలా రకాలు ఉన్నాయి, వేద్దాము. ఇది చూసారా, దీనికి కూడానండి వేస్తే ఒక 2 అంటు పళ్ళు సైజు నేనండి. చూసారా, ఈ సపోటాలు ఏం చేస్తానంటే అండి, ఇలా ఈ మొక్కకే నేరుగా కప్పెట్టేస్తానండి. తర్వాత మనం నేల మీద మొక్కలకే కూడానండి ఇలాగే చిన్న గొయ్యి తీసుకుని ఒక మొక్కకి కాస్త దూరంగా గొయ్యి తీసుకుని ఇలా మనం, నేను ఎలాగైతే ఈ చెట్టుకి కప్పెట్టుకున్నానో అలా ఒక జాండ దూరంలో నేలలో ఉన్న మొక్కలకి కూడానండి ఏవో ఒకటండి ఇలానే అరటి పళ్ళు కానీ కిచెన్ వేస్ట్ కానీ ఏదైనా సరేనండి ఇలానే కప్పెట్టండి. ఇలా చేయటం వలన కూడా మన మొక్కలు చాలా హ్యాపీగా చాలా హెల్దీగా కూడా ఉంటాయి. చూసారా, నేనైతే కుండైతే ఇగోనండి, ఇందులో మూడో వంతులో ఒక వంతు అయితే ఈ మొక్కకి నేను ఎలా చేశానండి. ఇలా మనం అంజూరాకే ఇవన్నీ ఇచ్చేసామనుకోండి, ఇది మొక్క తట్టుకోలేదండి. అప్పుడు ఈ కాయలకి రాలిపోవచ్చు, లేకపోతే ఇంకో ఏమన్నా జరగవచ్చు. చూశారు కదా, ఉన్న వాటిల్లో నేను ఇన్ని ఇచ్చాను. మళ్ళీ 4 రోజులు పోయాక ఇంకో రకం ఇవ్వచ్చు. అలాగండి, అంత తగుమాత్రంగా వేస్తేనే మొక్కలు తట్టుకుంటాయి, లేకపోతే ఇవి భరించలేవండి. ఇలానే ఇప్పుడు కూడా ఈ సపోటాలనండి దీనికి కూడా ఇస్తానండి. కాయలు కూడా ఉన్నాయి చూసారా ఎంత బాగా వచ్చాయో. ఈ చెట్టుకి కూడా అలానే ఇచ్చేద్దాం. ఇదిగోనండి, ఇంతకే దొరికిన అల్లనేరేడు కాయ అండి. ఎంత పెద్ద కాయ చూసారు ఎలా అయిందో. తర్వాత ఇది మన కమలా పండు తొక్కలతో చేసిన బయో ఎంజైమ్ అండి. ఎంత బాగా అయ్యిందో చూడండి. ఇందులో దేనికో కానండి ఫ్రూట్ జ్యూస్ ఉందండి, అంటే కుళ్ళిపోయిన కాయలు ఉన్నాయి. ఇదేమోనండి మన అరటి పువ్వులది.
ఇవన్నీ కూడానండి మనం మొక్కలకి వాడుకోవచ్చండి. ఇవన్నీ వేస్తే ఎంత బలం వస్తుందో, నేను ఇచ్చిన ఈ కిచెన్ వేస్ట్ అంతే బలం వస్తుందండి. దీనికి ఎంత వస్తుందో నాకు తెలియదు కానండి, వాటికి మాత్రం ఎంత ఉపయోగం ఉందండి. నేను ఇచ్చే ఏమున్నాయండి, నేను ఏవి ఇవ్వను మొక్కలకి, అయినా అంత బాగా కాస్తున్నాయంటే ఆ కిచెన్ వేస్టేనండి. నాకు తెలిసిందే అది, మీకు చెప్పేదే అది అనుకోవాలి. ఇంకా
అండి ఇదివరకు కూడా నేను ఆకు దూసేసి కిచెన్ వేస్ట్ వేశానండి చుట్టూరును. ఇప్పుడైతే మొగ్గలు ఇలాగ వస్తుంది. ఈ సమయంలో మనం మరోసారి ఇచ్చాం కదండి, మంచిగా బాగా పూస్తుందండి. అలానే లక్ష్మికి మొన్నే కదా మనం ఇవన్నీ వేసాం కదండి, ఇలాంటి వాటికి ఇవ్వకూడదు. వరలక్ష్మి గారు, లక్ష్మి చిన్న చిన్న పిందులు అయితే వచ్చాయండి, మరి కాస్తుందని అనుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉందండి. కాయలు అయితే దిగుతాయేమో అనుకుంటున్నాను. మొదటి పూత ఉండదు, కానీ నాకు ఈ చెట్టు చూస్తుంటే కాస్తుందేమో అనిపిస్తుంది. ఎదురు చూడటంలో తప్పులేదు కదా, చూద్దాం. చక్కగా కాయ తల్లి, అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ప్రతి ఒక్కరూ ఉన్నంతలోనే మొక్కలను పెంచుకోండి. మనం ఇలా మంచి గాలిని మన పిల్లలకే ఏర్పాటు చేయటానికి వాళ్ళ పుట్టినరోజు నాడైనా ఒక చెట్టును నాటండి. అది ఎక్కడైనా పర్వాలేదు, ఒక చెట్టును నాటితే వాళ్ళకి ఎంతో శ్రీరామ రక్షగా ఆ చెట్టు ఆశిస్తుంది. నాకు తెలిసింది చెప్పానండి. మా చిన్నారులందరికీ బాయ్ బాయ్.